నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా వైసీపీ టీం రెడీ అవుతోందని అన్నారు మంత్రి అంబటి రాంబాబు. పక్కా ప్లాన్తో మార్పులు చేర్పులు చేస్తుంటే చంద్రబాబుకు ఏం బాధ కలిగిందో అర్థం కావడం లేదని అన్నారు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారి team one seventy five plus twenty five team is ready. Team రెడీగా పోతా ఉంది. త్వరలో టీమును ప్రకటించబోతా ఉన్నారు. దానిలో అంటే ఆయన్ని మార్చారండి, ఈయన మీకేంది బాధ? ఎవరిని మార్చితే మీకేంటి బాధ? ఏమయ్యా చంద్రబాబు, మేము ఎవరిని మార్చితే మీకేంటి బాధ? మా పార్టీలో మేము మార్చుకుంటాం, సమయాన్ని బట్టి మార్చుకుంటాం, మార్చుకుంటాం, వాళ్ళతో సర్దుకుంటాం, సర్దుకుని మేము టీం రెడీ చేసుకుని సిద్ధమవుతున్నాం. దానికి నువ్వేంటి ఆయన మార్చారే ఏంటో బాధ, ముసలి కన్నీరు. ఈయన మార్చలేదే ఏందో, నువ్వు చెప్పినట్టు మార్చాలా మేము? నాకు అర్థం కాలేదు. నీ పార్టీలో నీ సంగతి చూడు. ఎవరిని కలుపుకోము, సింగిల్గానే వెళ్తాము. నూట డెబ్బై ఐదు ప్లస్ ట్వంటీ ఫైవ్ వెళ్ళి మొత్తం కొట్టుకొని తిరిగి వస్తాం, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తాము. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసిన సీట్లు సర్దుకున్నా ఏమైనా గెలుపు మాత్రం వైఎస్.